Hello everyone, welcome to my channel Dhana Raj lesson. ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో రాసులను పోల్చడం చాప్టర్లో దశాంశాలను శాతాలుగా మార్చడం, శాతాలను దశాంశాలుగా మార్చడం ఎలానో నేర్చుకుంటాము. తర్వాత ఇవి చూడండి, యాభై శాతంలో నూట అరవై నాలుగు ఎంత, డెబ్బై ఐదు శాతంలో పన్నెండు ఎంత, ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాం. లాస్ట్ ఒక బిట్ ఉంది, ఇది వెరీ ఇంపార్టెంట్, ఇది నేర్చుకుంటాం. ఓకేనా? చాలామంది రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవుతూ కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఎందుకో తెలియడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చే వీడియో చూస్తే నాకు కొంచెం బాగుంటుంది. ఓకేనా? సరే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోయామంటే దశాంశాలను శాతాలుగా మార్చడం ఎట్లా అన్నప్పుడు దశాంశాలు అంటే ఏమి, ఇక్కడ పాయింట్స్ ఉన్నాయి చూడండి, అలాంటి వాటిని దశాంశాలు అని అంటాము. వాటిని శాతాలుగా ఎలా మార్చాలి అంటే ఏమీ లేదు, వందతో గుణించుకొని శాతం గుర్తు వేస్తే చాలు. ఇది చూడండి, జీరో పాయింట్ ఏడు ఐదుని వందతో గుణించినప్పుడు ఈ పాయింట్ ఉంది చూసారా, ఇది ఇట్లా కుడివైపుకి రెండు స్థానాలు, అంటే ఇక్కడ రెండు సున్నాలు ఉంది కాబట్టి వందలో రెండు స్థానాలు కుడివైపుకి జరుగుతుంది. అంటే దీని వాల్యూ అనేది పెరుగుతుంది అనమాట. వందతో గుణించినప్పుడు దీని వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు జీరో పాయింట్ ఏడు ఐదు ఉండేది డెబ్బై ఐదు అవుతుంది. ఇక్కడ నుంచి ఒకటి రెండు ఇక్కడికి వస్తుంది పాయింట్. సో డెబ్బై ఐదు శాతం అంతే. నెక్స్ట్ దీన్ని శాతంగా మార్చాలంటే ఏం చేయాలి, వందతో గుణించి పర్సంటేజ్ సింబల్ వేస్తాం. ఇక్కడ చూడండి, వందతో గుణించినప్పుడు ఇక్కడ రెండు సున్నాలు ఉంది కాబట్టి ఈ పాయింట్ రెండు స్థానాలు కుడివైపుకు జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ జీరో దగ్గరకు ఒకటి, తొమ్మిది దగ్గరికి రెండు స్థానాలు మూవ్ అయినప్పుడు తొమ్మిది మిగులుతుంది అనమాట, తొమ్మిది శాతం. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూడండి, దీన్ని శాతంగా మార్చాలంటే వందతో గుణించుకొని పర్సంటేజ్ సింబల్ వేస్తాం. సో ఇక్కడున్న ఒక పాయింట్ రెండు స్థానాలకు ముందుకు జరగాలి కాబట్టి రెండు పాయింట్ సున్నా శాతము. దీన్ని వందతో గుణించినప్పుడు ఇక్కడ నుంచి రెండు స్థానాలు కాబట్టి దీని పక్కన ఇక్కడ ఒకే స్థానం ఉంది, ఇంకొక జీరో పెట్టుకుంటాం. సో మూడు వందల యాభై శాతం. దీన్ని శాతాల్లోకి మార్చాలంటే వందతో గుణించి పర్సంటేజ్ సింబల్ వేసినప్పుడు ఇక్కడ ఉండేది ఇక్కడికి ఒకటి, ఇక్కడికి రెండు స్థానాలు మూవ్ అయ్యింది అనుకోండి, ఐదు శాతం. ఓకేనా? అలా ఎందుకు మూవ్ అవుతుంది అని మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఏమీ లేదు, ఇక్కడ చూడండి, దీన్ని గుణిస్తాను. మూడు పాయింట్ ఐదు ఉంది కదా, దీన్ని వందతో గుణించామనుకోండి, సున్నాతో చేస్తాం కదా ఫస్ట్, సున్నా ఐదులో సున్నా, సున్నా మూడులో సున్నా, మళ్ళీ ఇంకొక జీరో ఉంది కదా, దాంతో చేసినప్పుడు జీరో జీరో వస్తుంది. ఒకటితో ఒకటి ఐదుల ఐదు, ఒకటి మూడుల మూడు. ఈ మొత్తాన్ని కూడుకున్న కూడుకుంటే జీరో జీరో ఐదు మూడు. ఇక్కడ పాయింట్ అనేది చూడండి, కుడి వైపు నుంచి ఎడమకి ఇక్కడ వన్ డిజిట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది కదా. సో ఆన్సర్లో కూడా కుడివైపు నుంచి ఎడమకి ఒక స్థానం ముందు పాయింట్ పెట్టామనుకోండి, మనకి ఎంత మిగిలింది ఇక్కడ మూడు వందల యాభై. అదే అనమాట ఇక్కడ ఉండేది మూడు వందల యాభై శాతం. ఓకేనా? ఇది చూడండి, శాతాలను దశాంశాలుగా మార్చడం అన్నప్పుడు ఏమి అంటే ఈ శాతం గుర్తుని తీసేస్తే హారంలో వంద వస్తుంది. అంటే ఇరవై ఐదు బై వంద అంతే. ఇక్కడేమి శాతాల్లోకి మార్చేటప్పుడు వందతో గుణించుకొని పర్సంటేజ్ సింబల్ వేస్తాము. శాతాలను దశాంశాలుగా మార్చేటప్పుడు ఈ శాతం సింబల్ తీసేసి హారంలో వంద వేసుకుంటాం. ఇక్కడ ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగుల వంద, ఒకటి బై నాలుగు. మీకు ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటి బై నాలుగు ఉంటే ఓకే, లేదు ఇది వచ్చే భిన్నం అనమాట. లేదు దశాంశాలు అంటే పాయింట్స్లో ఉన్నిందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒకటిని నాలుగుతో భాగించాలి కదా. సో ఇక్కడ ఒకటి అనేది చిన్నది కాబట్టి పాయింట్ పెట్టుకొని ఒకటి పక్కన సున్నా పెడితే నాలుగు రెండుల ఎనిమిది, ఇంకా రెండు మిగులుతుంది. ఆల్రెడీ ఇక్కడ పాయింట్ పెట్టాం కాబట్టి ఇక్కడ జీరో పెట్టుకుంటాం. నాలుగు ఐదుల ఇరవై, ఇరవైలో ఇరవై పోతే సున్నా, అంటే జీరో పాయింట్ రెండు ఐదు, జీరో పాయింట్ రెండు ఐదు. అర్థమైందా? అంటే ఈ పర్సంటేజ్ తీసేస్తామనుకోండి, కుడి వైపు నుంచి ఎడమకి రెండు స్థానాలు కదులుతుంది. అదే ఇక్కడ చూడండి, దశాంశాలు శాతాలకు మార్చేటప్పుడు ఎడమ నుంచి కుడికి వెళ్తుంది పాయింట్. శాతాలని దశాంశ భిన్నాలుగా మార్చేటప్పుడు కుడి వైపు నుంచి ఎడమకు మారుతుంది. అంటే దీని వాల్యూ ఎంత, ఇరవై ఐదు శాతం అంటే జీరో పాయింట్ రెండు ఐదు అంతే. నెక్స్ట్ బిట్ ఇక్కడ చూడండి, నూట యాభై శాతం ఉంది కదా. ఇక్కడ కుడివైపు నుంచి ఎడమ కదా, అంటే భాగిస్తుంది అనమాట. పర్సంటేజ్ సింబల్ తీసిస్తే భాగిస్తుంది. సో రెండు స్థానాలు, రెండు సున్నాలు ఉంటుంది కాబట్టి రెండు స్థానాలు ముందుకు వస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడికి రెండు, అంటే ఒకటి పాయింట్ ఐదు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే బై వంద కదా చేస్తాము, అంటే రెండు స్థానాలు ముందుకి జీరో పాయింట్ రెండు అంతే. దీన్ని వందతో కదా భాగిస్తాము ఈ పర్సంటేజ్ తీసేసి. ఇక్కడ నుంచి రెండు స్థానాలు ముందంటే ఇక్కడ ఐదు ముందర ఒకటి, దానికి ముందు ఇంకో జీరో పెట్టుకుంటాం, అంటే జీరో పాయింట్ జీరో ఐదు. అర్థమైందా? దీనికి left side and right side ఉండే వాటికి డిఫరెన్స్ చూసారా? ఇప్పుడు దీని వచ్చే శాతంగా మార్చాలనుకోండి, రెండు స్థానాలు కుడివైపుకి వస్తుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడ రెండు, అంటే ఇది ఇరవై శాతం. అదే దీన్ని ఈ పర్సంటేజ్ సింబల్ తీసేస్తే రెండు స్థానాలు వెనక్కి వస్తుంది, జీరో పాయింట్ రెండు. నెక్స్ట్ బిట్ చూడండి, ఇలాంటి బిట్లు కూడా టెట్ ఎగ్జామ్లో ప్రీవియస్ పేపర్స్లో ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, యాభై శాతంలో నూట అరవై నాలుగు అంటే లో అంటే ఇంటూ వేసుకోవాలన్నమాట, ఎక్కడైనా గుణించుకోవాలి. యాభై శాతం అన్నప్పుడు దీన్ని ఎలా రాసుకుంటాము, యాభై బై శాతం బదులుగా హారంలో వంద వేసుకుంటాం. లో అన్నప్పుడు ఇందులో నూట అరవై నాలుగు అని ఇంటూ నూట అరవై నాలుగు. ఇక్కడ యాభై ఒకట్ల యాభై రెండుల వంద కదా, రెండుతో రెండు ఎనిమిదిల రెండు రెండుల అంటే ఇంక పైన ఒకటి ఇంటూ ఎనభై రెండు మిగిలింది, హారంలో ఒకటే మిగిలింది. దీనికి ఎంత అంటే ఎనభై రెండు శాతం. నెక్స్ట్ డెబ్బై ఐదు శాతంలో డెబ్బై ఐదు శాతం బదులుగా వంద వేసుకుంటాం, లో అంటే గుణించుకుంటాము పన్నెండు. ఓకేనా? ఇప్పుడు ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు, ఇరవై ఐదు నాలుగుల వంద, నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు మూడుల పన్నెండు, మూడు ఇంటూ మూడు మిగిలింది, మూడు మూడుల తొమ్మిది. ఓకేనా? నెక్స్ట్ బిట్టు ఒక గంటలో ఒక శాతం అన్నప్పుడు ఒక గంట లో అంటే ఇంటూ ఒక శాతం అంటే ఏమి, శాతం గుర్తు తీసేసి హారంలో వంద తీసుకుంటాం. ఒకటి ఒకట్ల ఒకటి బై వంద ఎంత దీని వాల్యూ? హారంలో రెండు సున్నాలు ఉంటే కుడివైపు నుంచి ఎడంకి వెళ్తుంది అనమాట, అంటే దీని వాల్యూ తగ్గుతుంది. ఓకే, రెండు స్థానాలు ముందు అన్నప్పుడు జీరో పాయింట్ జీరో వన్. ఓకేనా? నెక్స్ట్ రెండు వేల ఐదు వందలు లో, లో అంటే ఇంటూ ఇరవై శాతం అంటే ఇరవై బై శాతం గుర్తు తీసేసి వంద అంతే కదా. ఇప్పుడు హారంలో రెండు సున్నాలు, లవంలో రెండు సున్నాలు తీసేస్తే ఇరవై ఐదు ఇంటూ ఇరవై మిగిలింది, ఇరవై ఐదు రెండుల యాభై, ఇదొక జీరో అంటే ఐదు వందలు. దీనికి ఆన్సర్ ఎంత? ఐదు వందలు. నెక్స్ట్ వీటి చూసామంటే రీటా తన జీతంలో నాలుగు వేలు ఆదా చేస్తుంది. ఇది ఆమె జీతంలో పది శాతం అయితే ఆమె జీతం ఎంత అన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ రీటా జీతం ఎంతో ఇవ్వలేదు. సో అందులో నాలుగు వేలు ఆదా చేస్తుందంట. ఇది ఆమె జీతంలో పది శాతం అయితే ఆమె జీతం ఎంత అని అన్నారు. జీతం ఎంతో మనకి తెలియదు, ఎక్స్ అనుకుంటాం. ఇందులో లో అంటే ఇంటూ కదా, పది శాతం అంటే పది బై వంద.
ఇది ఎంతంట అంటే ఆమె జీతంలో పది శాతము నాలుగు వేలు ఆదా చేసింది. అయితే ఆమె జీతం అంటే ఎక్స్ కనుక్కోవాలి. మనకి ఎక్స్ ఒకటే కావాలి కాబట్టి ఈ నాలుగు వేలు అట్టే ఉంటుంది. ఇక్కడ హారంలో ఉండే వంద కుడివైపు పంపిస్తే లవంలోకి వెళ్తుంది. ఇక్కడ లవంలో ఉండే పది కుడివైపు వెళ్తే హారంలోకి వెళ్తుంది. ఇప్పుడు లవహారం రెండిట్లోనూ జీరో జీరో క్యాన్సిల్ అయింది. ఇక్కడ నాలుగు వేలు ఇంటూ పది ఎంత? నలభై వేలు. ఆమె జీతం ఎంత అంటే నలభై వేలు. ఓకే, అర్థమైందా? మీకు ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? All the best all of you. Bye bye.